Hi friends, welcome to my channel. నమస్తే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, టైగర్ ప్రాన్స్ ఇవి ఇలాగా చాలా ఫ్రై చేస్తే అలా చిన్నవి అయ్యాయండి. అలాగే టైగర్ ప్రాన్స్ బిర్యానీ చేసాను. ఇప్పుడు ప్రాన్స్ ముందు మనం బాగా క్లీన్ చేసేసుకొని దాన్ని ఏం చేయాలంటే ఫస్ట్ పసుపు వేసి కొంచెం బాయిల్ వాటర్లో కుక్ చేసేసుకోవాలి. సైడ్ తీసుకొని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ప్రాన్స్ ఎలా ఫ్రై చేయాలో చూపిస్తాను. ఈ విధంగా ఆయిల్ వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. దగ్గరికి బాగా ముచ్చిపోతాయండి ప్రాన్స్. లైట్గా పసుపు అండ్ కారం అండ్ సాల్ట్, కొంచెం మసాలా వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. దగ్గర ఫ్రై అయిందనుకో మంచి టేస్ట్గా వస్తుందండి. ఇది చూసారా దగ్గర అయిపోయింది. ఇప్పుడు మసాలా వేసానండి. బిర్యానీ మసాలా, గరం మసాలా ఏది ఉంటే అది మనం వేసుకోవచ్చు. ఈ విధంగా వేసాను మసాలాని. ఇది చూస్తుంటే మీకు తినాలనిపిస్తుంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము సైడ్కి తీసేసుకుందాం. ప్రాన్స్ ఈ విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోయేటట్టుగా ఉన్నాయి, అంత బాగుంటాయండి టేస్టీగా. ఈ కొత్తిమీర ప్రాన్స్ బిర్యానీ కానీ కొత్తిమీర ప్రాన్స్ మసాలా కర్రీ కానీ చెయ్యండి ఒకసారి, చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో కొంచెంగా ఈ కర్రీ దాంట్లో కూడా ఒక ఇంగ్రీడియంట్స్ అనేది వేస్తాను, చూపిస్తాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, కొత్తిమీర కలిపి వేసానండి. కొత్తిమీర అనేది కొంచెం ఎక్కువ వేస్తాను, గ్రీన్ కలర్లో ఉంటుంది. ఈ విధంగా వేసాను చూసారా. ఇప్పుడు మనము దగ్గరికి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడైనా ఏ కర్రీకైనా ఆనియన్ పేస్ట్ అనేది బాగా ఫ్రై అయితే చాలా టేస్ట్ వస్తుందండి. ఇదిగోండి, ఇప్పుడేమో చింతపండు కొద్దిగా తీసుకున్నాను, కొంచెం వాటర్లో నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే దగ్గరికి ఆనియన్, కొత్తిమీర, ఆనియన్ టమాటా పేస్ట్ అయితే బాగా కుక్ అయిపోతుంది. చక్కగా ఆయిల్ అనేది పైకి తేలాలి. ఇప్పుడు మనం చింతపండు వాటర్ని చక్కగా మనం చేసుకోవాలి, స్మాష్ చేసుకోవాలి వాటర్ని. ఈ మసాలా అనేది నేను వాడుతున్నానండి. ఎందుకంటే ప్రాన్స్ బిర్యానీ చూడ కలర్ఫుల్ కనిపిస్తున్నాయి కదా, ఇప్పుడు కుక్ అయిపోయి ఈ సైడ్ తీసుకున్న ప్రాన్స్, టైగర్ ప్రాన్స్ వేసేసుకొని ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా, బిర్యానీ మసాలా వేస్తున్నాను. కొంచెం ఇందులో పెరుగు, టేస్టీ పెరుగు వేస్తానండి. చాలా హోటల్ స్టైల్లో వస్తుంది ఇది. ఈ విధంగా చేసుకుంటున్నాను. ఇప్పుడు కారం 2-3 స్పూన్స్ వేస్తున్నాను, కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు చూసారా ఇలా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు చింతపండు మగ్గు ఉంది కదా, ఈ వాటర్ని కొంచెం వేసేసుకుని సాల్ట్ వేసేసుకుంటున్నాను, తగినంత సాల్ట్. అలాగే కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇప్పుడు కూర దగ్గరికి చూడండి ఇలాగా కుక్ అయిపోతుంది. చాలా టేస్ట్గా చాలా బాగుంది. మూత పెట్టాను చూసారా, ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. హోటల్ స్టైల్లో సూపర్గా ఉంటుందండి కర్రీ. చక్కగా మనం ఏం చేయాలి, చపాతీలో కానీ రోటీలో కానీ రైస్లో కానీ యమ్మీ యమ్మీగా ఉంటుందండి ఈ టైగర్ కొత్తిమీర ప్రాన్స్ కర్రీ.
కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇలా చక్కగా మనం చేసుకొని చక్కగా పిల్లలకు కూడా తినిపించవచ్చు, చక్కగా వాళ్ళు కూడా తింటారు.
ఇవి డ్రాగన్ పోవట్లేదు, పైకి తెచ్చారు చూసావా?
ఈ విధంగా మనం ఒకసారి ట్రై చేసి చేస్తే మీరు కూడా ట్రై చేసి చేయండి.
అది ఒకటే తీయాలి.
మీరు కూడా ఈ విధంగానే ఆ స్టైల్ ఆఫ్ ట్రై చేశారనుకోండి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది.
అకౌంట్ అకౌంట్ హ్యాక్ చేయాలి.
ఈ కొత్తిమీర టైగర్ ప్రాన్స్ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి.
ఆ సీక్వెన్స్ వాళ్ళకి కావాలి సార్, అంతే. అదే సమస్య నాకు.
ఇప్పుడు అలాగే నేను మళ్ళీ కొన్ని ప్రాన్స్ని తీసుకున్నానండి, అవి ఫ్రై చేసినవి.
అలా.
ఇప్పుడు ఆయిల్ వేసుకొని బిర్యానీ చేస్తున్నాను. ఈ టైగర్ ఫ్రాన్స్ బిర్యానీ చూడండి, ఆనియన్స్ సింపుల్గా చేసేస్తున్నాను. ఆనియన్స్ ముక్కలు కట్ చేసేస్తున్నాను. ఒక 4 పచ్చిమిర్చి వేసుకున్నాను. ఈ కొంచెం బ్రౌన్ కలర్లో బాగా వేసుకోవాలి. ఇప్పుడు టమాటో ముక్కలు వేస్తున్నాను. ఈ విధంగా చక్కగా కుక్ అయ్యేటప్పుడు మళ్ళీ కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇప్పుడు దగ్గరగా మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం బాగా దగ్గరగా మగ్గుతుంది కాబట్టి ఏంటంటే ప్రాన్స్ కొద్దిగా ఉన్నాయండి, ఇవి తీసుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఎక్కువ ఉంటే వేసుకోవచ్చు, తక్కువ ఉంటే నేను కొంచెం ఫ్లేవర్ కోసం బిర్యానీ చేస్తాను. కానీ చాలా టేస్ట్గా చాలా బాగా వస్తుందండి. హోటల్ స్టైల్లో ఇలాంటి కర్రీస్ కూడా దీనికి ఇంగ్రీడియంట్స్ ఉంటుంది. కంపల్సరీగా ఇది కూడా వేసి చూడండి, మీకు తెలుస్తుంది. ఇంకా మసాలా దీనికి ఒక ఇది ప్రాన్స్ మసాలా ఉంటుంది, అలాగే చికెన్ బిర్యానీ మసాలా ఉంటుంది, ఏదైనా యూజ్ చేయొచ్చు. రైస్ నానబెట్టుకుని కడుక్కున్నానండి. ఇంకొక విషయం, బిర్యానీ రైస్కి ఫస్ట్ ఆయిల్ కలుపుకొని అప్పుడు మనం నానబెట్టుకుంటే మంచిగా ఉంటుందండి. ఇప్పుడు కొద్దిగా బిర్యానీ మసాలా మీద వేసేస్తున్నాను. ఈ విధంగా కొంచెం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అలా ఒకటి సగం అయితే రెండు సగం కొద్దిగా వాటర్ తగ్గించుకొని కొత్తిమీర వేసేస్తున్నానండి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను తగినంత. ఇప్పుడు చక్కగా కలిపేసుకుంటున్నాను. సింపుల్గా అయిపోతుందండి బిర్యానీ అయితే. కొంచెం గీ ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు చూసాను కొంచెం చాలా బాగా వచ్చింది పైకి. జస్ట్ కలుపుకోవాలి కదా, అడుగు పట్టుకొని చూసుకోవాలి. ఈ విధంగా కలిపేసాను. ఇప్పుడు మనం సింపుల్గా మూత పెట్టేస్తాం కదా, ఇవన్నీ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి చాలా బాగా వచ్చింది. కొద్ది నెయ్యి వేసుకున్నాను, చాలా కలర్ఫుల్గా కనిపించింది కదా, చాలా బాగుంది, సింపుల్గా ఉంది. వేడి వేడి మీద తీస్తుంటే చూడండి ఎంత బాగా విడిపోతుంది. రైస్ ఎరగకుండా కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. చూసారు ఎంత బాగుందో, ఇది హోటల్ స్టైల్లోనే చాలా బాగుంది. ప్రాన్స్ కూడా బాగా మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. మనకి ఇలా ఎప్పుడైనా సింపుల్గా ఒక తక్కువలో అయినా మనం ప్రాన్స్ బిర్యానీ ఈ విధంగా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు మీ పిల్లలకు కూడా ఈజీగా తినిపించవచ్చు. చాలా వాళ్ళు ఇష్టంగా తింటారు. హోటల్ ఫుడ్ కంటే ఇది బెటర్ కదా. ఇంట్లో ఈ విధంగా చేసుకుని పెట్టుకుంటే బాగుంటుందని ఈ విధంగా చేశాను. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇలాగ మీరు ఎన్నో డిఫరెంట్ రెసిపీస్తో వస్తాను కంపల్సరీగాను. నాకు మాత్రం మీరు సపోర్ట్ చేయండి. Thank you for watching friends.